Hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు బీరకాయతో వండే మంచి డిష్ అన్నమాట, బీరకాయ కర్రీ. బీరకాయ కర్రీ ఎప్పుడు కొద్దిగా ఉన్నాయనుకోండి బీరకాయలు, మన దగ్గర బీరకాయలు చాలా ఉన్నాయి అంటేనేమో నార్మల్గా ఉల్లిపాయలు వేసి మనం కూర వండేసేసుకుంటాము. అప్పుడు కూడా ఇన్ని బీరకాయలు వేస్తే ఇంత కర్రీ అవుతుంది, ఎందుకంటే బీరకాయలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఎప్పుడైనా బీరకాయలు మన దగ్గరే తక్కువ ఉన్నాయనుకోండి, చెట్టుకి 4 కాయలే కాసాయి, మా చెట్టుకి ఈ 4 కాయలే కాసాయి. సో ఈ కొద్ది కూర వండితే ఎవరికి సరిపోదన్నమాట. దాంతో చేసుకుంటే బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు, లేదా బీరకాయలు శనగపప్పు నానేసి వండుకుంటే బీరకాయ శనగపప్పు కర్రీ చాలా సూపర్ డూపర్గా ఉంటుంది. లేదు అంటే మనం బీరకాయ శనగపప్పు బదులు బీరకాయ పెసరపప్పు కూర కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈరోజు నా దగ్గర ఈ కొంచెం బీరకాయలే ఉన్నాయి కాబట్టి నేను పెసరపప్పు కలిపి బీరకాయ పెసరపప్పు కూర వండుతున్నాను అనమాట. ఇది నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను ఒకసారి. ఇలా పెసరపప్పు తీసుకొని ముందుగా నానేసుకోవాలండి. ఒకసారి కడిగేసుకొని దీన్ని, మన దగ్గర ఎన్ని బీరకాయలు ఉన్నాయో ఎంత కర్రీ కావాలో దాని ప్రకారం పెసరపప్పు వేసుకోవడమే. కొద్దిగా తక్కువే వేసుకోండి, పెసరపప్పు ఎక్కువ బీరకాయ తక్కువ ఉండకూడదు. బీరకాయ కొంచెం ఎక్కువ పెసరపప్పు తక్కువైనా ఎంత తక్కువైనా పర్వాలేదు. పెసరపప్పు శుభ్రంగా కడిగేసి మంచినీళ్లు నింపి పెట్టుకున్నాను. ఇవి నానిన తర్వాత మనం కూరలోకి వాడదామన్నమాట. ఇంకా బీరకాయలు వచ్చి పచ్చడికి అయితే మనం పొట్టు తీయము, కానీ కూరకైతే మంచిగా పొట్టు తీసేసి సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి సన్న సన్న ముక్కలు చేసి చూపిస్తాను. ఉల్లిపాయలు అన్నీ చక్కగా నీట్గా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. బీరకాయలులోకి ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి, ఎందుకంటే బీరకాయలు ఉత్తి వాటర్ కాంటెంట్ ఉంటుంది కాబట్టి ఏం కూర అవ్వదు. సో నేను ఇందులోకి ఈరోజు కొబ్బరి నూనెతో చేస్తున్నాను. ఈ కొబ్బరి నూనె మా ఇంట్లో పట్టించింది, మేము గానుగకు తీసుకెళ్ళి పట్టించాము. చెట్టుకు కాసిన కొబ్బరికాయల్ని ముక్కలు కోసి ఎండబెట్టి ఎండిన తర్వాత మాకు ఇక్కడ గానుగ ఉందన్నమాట, నూనె పట్టే గానుగ, అక్కడికి తీసుకెళ్ళి నూనె పట్టించామన్నమాట. ఈ నూనెనే వంటలోకి వాడుతున్నాం. ఇది తాగొచ్చు కూడా, మొత్తం ఇంట్లో ఆర్గానిక్గా పట్టించుకున్న కొబ్బరి నూనె కదా. మనకు కావాల్సినంత నూనె వేసుకొని, ఈ కొబ్బరి నూనె ఒక గంట ఎక్కువైనా ఏం నష్టం లేదనమాట, హెల్త్కి చాలా మంచిది అసలు. అలాగే తాగేసేయచ్చు, అలా తాగినా కూడా హెల్త్కి మంచిది అనమాట, అంత మంచిది ఆయిల్. సో ముందుగా తాలింపు వేసుకుందాము. నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలైతే చిట్పట్మనే వరకు వెయిట్ చేయాల్సిందే మనం, ముందు వేసినా వెనకేసినా. సో ఆవాలు చిట్పట్మనిద్దాం. ఆవాలు మంచిగా చిట్పట్మంటున్నాయి కదా, ఇప్పుడు జీలకర్ర, మంచి కొబ్బరి నూనె వాసన వస్తుందండి.
చాలా బాగుంటుంది కొబ్బరి నూనె వాసన. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయలు, ఇందులోనే పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేద్దాం. ఉల్లిపాయలు వేగాక చూపిస్తాం. ఉల్లిపాయలు చూడండి కొద్దిగా వేగాయి. ఇంక ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తే రెండు కలిపి వేగుతాయి అన్నమాట. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసేద్దాం. ఇంత సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చూపిస్తాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా, ఈ టైంలో మనం కొంచెం పసుపు వేద్దాము. పసుపు కొద్దిగా వేగిన తర్వాత నూనెలో మన బీరకాయ ముక్కలు, పెసరపప్పు వేసేద్దాం. ఉల్లిపాయలు బాగా వేగాలండి, వేగితేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. దాంతోపాటు ఈ పసుపు కూడా. మన ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయింది కదా, మంచి స్మెల్ రావాలండి. అది వేగిన స్మెల్ వచ్చిన తర్వాతనే మనం నీళ్ళలో నానబెట్టుకున్న పెసరపప్పు, వేసిన తర్వాత మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేయాలి.
వేసేసి ఒకసారి మొత్తం తిప్పేసుకొని కింద నుంచి మీదకి, కింద ఆయిల్ మొత్తం పైకి వచ్చేటట్టుగా తిప్పుకొని ఈ ముక్కల్ని కింద నుంచి పైకి బాగా కలిపేసుకున్న తర్వాత దీనికి రుచికి తగినంత ఉప్పు. ఉప్పు మాత్రం ముందు చాలా కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే బీరకాయలు ఉడుకుతున్న కొద్దీ చాలా తక్కువ అయిపోతుంది క్వాంటిటీ. సో ముందు కొద్దిగా వేసుకున్నాం, కొద్దిగా అంటే కొంచెం సుమారుగా, ఎక్కువ మాత్రం వేయొద్దు అనమాట, తక్కువైనా పర్వాలేదు దీనికి. అంత ఉప్పు వేసాం, తర్వాత టెస్ట్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి కలిసేటట్టుగా ఉప్పు ముక్కలు అన్నీ చక్కగా కలిసేటట్టుగా తిప్పుకొని ఇంత నిండుగుంది కదా, ఒక్కసారి ఉడుకుబట్టిందంటే కూర ఎంత ఇందులో సగంలోకి రాదు, కింద పడతాయని జాగ్రత్తగా కలుపుతున్నాను. తర్వాత ఇంకా మూత పెట్టేసేద్దాం. మూత పెట్టేసి అసలు ఇందులో మనం ఒక్క చుక్క నీళ్లు పోయాల్సిన పని లేదండి. ఆ బీరకాయలో ఉన్న నీళ్లు బయటకు వచ్చేసి బాగా ఉడికిన తర్వాత కారం వేసేటప్పుడు చూపిస్తాను. అప్పటి వరకు మూత పెట్టే మగ్గించుకోవాలి. ఇందులో ఉన్న నీళ్లతోనే సిమ్లో పెట్టేసుకోవాలండి, చాలా తక్కువ ఫ్లేమ్లో. మెల్లగా అందులో నుంచి నీళ్లు బయటకు వచ్చి మన పెసరపప్పు బీరకాయ మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో కారం వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఆపేసుకోవడమే. ఆ స్టేజ్ వరకు వచ్చాక చూపిస్తా. కూర ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా? చూసారా ఎన్ని వాటర్ వచ్చేసి కూర ఎంత అయిపోయిందో. ఇంకా బాగా ఉడకాలండి, ఇంకా దగ్గరకు వస్తుంది. చాలా తక్కువ అవుతుంది అనమాట కూర. అందుకోసమే మనం కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ, కొద్దిగా పెసరపప్పు యాడ్ చేసుకున్నాం. మన దగ్గర బీరకాయలు ఎక్కువ ఉంటే బీరకాయలు ఉల్లిపాయలతో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రోటి పచ్చడి బాగుంటుంది. ఇంకా బీరకాయ శనగపప్పు చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మనం చూసి వేసుకోవాలి కారం, మీ టేస్ట్కి అనుసారంగా వేసుకోండి కారం. ఒకసారి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి కొద్ది గరం మసాలా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. లాస్ట్లో దింపేప్పుడు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకా కొద్దిగా ఉడకాలి. మొత్తం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి.
మూత పెట్టి మొత్తం ఉడికాక చూపిస్తా. బీరకాయ కూర రెడీ అయిపోయిందండి, రండి చూద్దాం. ఇదిగో ఇంకా కొద్దిగా గరం మసాలా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, కొద్దిగా పెసరపప్పు ఉంది కాబట్టి గరం మసాలా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. మసాలా కూర ఫ్లేవర్ వస్తుంది అనమాట. మన చపాతీల్లో కంచుకున్న అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే కూర అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా మనం ఇప్పుడు ఈ గరం మసాలా ఒక్కసారి కలిసిపోయిందంటే చక్కగా డిష్ అవుట్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. అన్నంలోకి పెసరపప్పు కమ్మదనము, బీరకాయ కూర అసలు ఎలా వండినా బాగుంటుంది. ఎందుకో బీరకాయలు నాకు చాలా ఇష్టం. వెజిటేరియన్స్ అందరికీ బీరకాయ అంటే చాలా బాగా నచ్చుతుంది అనుకుంటా. ఇంకా ఇట్లే అయిపోయిందండి. ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నం వండేసాను ఇక్కడ, మంచిగా వేడిగా వండేసాను. ఇప్పుడు పెట్టుకొని తినేసి టేస్ట్ చూస్తా అసలు ఎలా మన బీరకాయ కూర ఎంత ఫెంటాస్టిక్ వచ్చిందని. ఉప్పు కారాలు అన్నీ చెక్ చేసేసుకోవచ్చు ఈ టైంలోనే. ఏదైనా కొద్దిగా తక్కువ అయింది అనిపిస్తే వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు కారం తక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఇందులో కమ్మగా ఉంటుంది పెసరపప్పు కదా. సో ఇంకా టేస్ట్ చేసేస్తా. స్టవ్ అయితే ఆపేసాను. బీరకాయ కూర అయిపోయింది కదా, మంచిగా వేడి వేడి అన్నం వడ్డించుకొని టేస్టీ టేస్టీ మసాలా పెసరపప్పు బీరకాయ. డిష్ అవుట్ చేసేది చాలా బాగుంటుందండి. పెసరపప్పు వేసుకుంటే కూర కూడా ఒదిగొస్తుంది, టేస్ట్ పెరుగుతుంది, చాలా బాగుంటుంది పెసరపప్పు బీరకాయ. అలాగే శనగపప్పు బీరకాయ కూడా అద్భుతంగా ఉంటుంది. ఉత్తి బీరకాయ కర్రీ కూడా బాగానే ఉంటుందండి. నాకు చాలా ఇష్టం బీరకాయతో చేసే వెరైటీస్ అన్నీ. అంటే ఆ బీరకాయ టేస్ట్ నచ్చని వాళ్ళు ఉండరు కదా, మోస్ట్లీ అందరికీ నచ్చుతుంది బీరకాయ కర్రీ. ఇంత వేడి వేడి బీరకాయ కర్రీ రైస్. రెండు కాలుతున్నాయి, కొద్దిగా చల్లార్చుకుంటూ తినాల్సి వస్తుంది. అన్నంలో కూడా బాగా కలుస్తుంది. ఈ మాసంలో బీరకాయలు బాగా దొరుకుతున్నాయి. వర్షాకాలం వచ్చేసింది కదా, బాగా బీరకాయలు విరివిగా దొరుకుతున్నాయండి బయట. మా చెట్లకు కాసినవి ఇవి. బీరకాయలతో రోజు వెరైటీస్ వండుకొని హెల్త్కి చాలా మంచిది. వెజిటేరియన్ డిషెసే తింటాం కదా ఈ మంత్లో. మేమైతే అన్నీ తింటాంలేండి, తినేవాళ్ళ కోసం చెప్తున్నా. టేస్ట్ చేస్తాం.
మీ అందరికీ తెలిసిన టేస్టే, అద్దరిపోయింది. సూపర్. బీరకాయలు పర్ఫెక్ట్గా ఉడికాయి. పెసరపప్పు ఎంత మెత్తగా ఉడికిపోయింది. మనం వేసిన ఆ కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆ గరం మసాలా పౌడరు, అది ఆప్షనల్. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, తినని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ మాసంలో కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తినరు కదా, అందుకని చెప్తున్నాను. కానీ వేసుకోండి, ఆ కొద్దిగా మసాలా టచ్ తగిలితే అద్దరిపోతుంది కూర. చాలా బాగుందండి. అద్దరిపోయింది అంతే. తీరిగ్గా కూర్చొని తింటా. ఇదండి మన పెసరపప్పు బీరకాయ మసాలా కూర, అద్దరిపోతుంది అంతే. ఈ బీరకాయలు ఉన్నన్ని సీజన్ బీరకాయలో వెరైటీ వెరైటీ ఆఫ్ డిషెస్ చేసుకొని తినొచ్చు. పక్క పక్క రోజే తింటున్నాం, బీరకాయ కూరైనా అనడానికి లేదు. ఈరోజు పెసరపప్పుతో చేసింది వేరే టేస్టు, శనగపప్పుతో చేసింది వేరే టేస్ట్, పచ్చడి నూరుకుంటే వేరే టేస్ట్, రకరకాలుగా ఉంటుంది. సో ఎంజాయ్ చేయండి బీరకాయతో. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.